నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన నూతన మొబైల్ ఫోరెన్సిక్ వాహనాన్ని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా బుధవారం కమిషనరేట్ కార్యాలయంలో పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఏదైనా నేరం జరిగిన ప్రదేశానికి ఫోరెన్సిక్, ఫింగర్ ప్రింట్ అధికారులు, సిబ్బంది ఈ మొబైల్ ఫోరెన్సిక్ వాహనంలో చేరుకొని సంఘటన జరిగిన స్థలం నుండి రక్త మరకలు, వేలిముద్రలు, ఇతర సాక్ష్యాధారాలను సేకరించి ఈ మొబైల్ వాహనంలో ఏర్పాటు చేసిన ఆధునిక పరికరాలతో పరీక్షలను నిర్వహించి సంబంధిత దర్యాప్తు అధికారికి ప్రాథమిక సాక్ష్యాధారాలను అందజేయడానికి ఈ వాహనం ఉపయోగపడనుంది. ఈ కార్యక్రమంలో special branch ACP Mallareddy, AO Srinivas, AR ACP Pratap, A Ramu, assistant director RFSL Mancherial ఇన్స్పెక్టర్లు రవీందర్, చంద్రశేఖర్ గౌడ్, ఆర్ఐలు దామోదర్, మల్లేశం, ఆర్ఎస్ఐ ప్రవీణ్ కుమార్, సిసి హరీష్ తో పాటు ఇతర పోలీస్, క్లూస్ టీమ్, ఆర్ఎఫ్ఎస్ఎల్ సిబ్బంది పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.